ప్రభుత్వ సంక్షేమ పథకాలు మళ్లీ పొందాలంటే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. నలభై ఎనిమిదవ డివిజన్లో కార్పొరేటర్ వేమూరి భవానీ మాల్యాద్రి ఆధ్వర్యంలో ముప్పై కుటుంబాలు బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని ప్రణీత్ రెడ్డి అన్నారు. మళ్లీ పథకాలు పొందాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుతూ నలభై ఎనిమిదవ డివిజన్లో టీడీపీకి చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో వైసీపీకి రావడం జరిగిందన్నారు. ఇళ్లలో నుండి బయటకు రాని మహిళలు జగన్ను ముఖ్యమంత్రి చేసుకోవడానికి బయటకు వచ్చి పార్టీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. జగన్ పథకాలు లబ్ధి పొందడమే కాకుండా వాసన్న ఇచ్చిన ఇళ్ల పట్టాలు కూడా తీసుకున్నందుకు కృతజ్ఞతగా టీడీపీకి చెందిన మహిళలు వైసీపీలో చేరడం సంతోషంగా ఉందని వేమూరి మాల్యాద్రి అన్నారు. బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో కాశీ ఈశ్వరి, కుమారి, రాజీ, మనోహరమ్మ, మాధురి, వాణి, ప్రమీల, అర్చన, అంజలి మరో ఇరవై ఐదు మంది మహిళలు పార్టీలో చేరారు. అనంతరం చంద్రయ్య నగర్కు చెందిన వికలాంగురాలు మల్లేశ్వరి బాలినేని ప్రణీత్ రెడ్డిని కలిసి ప్రెగ్నెంట్తో ఉన్నానని, కుటుంబం గడవడం ఇబ్బందిగా ఉందని చెప్పగా వెంటనే ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. కార్యక్రమంలో మాతా శిశు వైద్యశాల డైరెక్టర్ విజయలక్ష్మి, శ్రీదేవి, ప్రమీల, అంజమ్మ, తిరుపతమ్మ, పవనవాణి, గాయత్రి, అన్నమ్మ, వేమూరి వెంగళరావు, డేవిడ్, వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మేము స్వచ్ఛందంగా పార్టీ కోసం పనిచేస్తాము, మేము ఓట్లు మారుస్తాము, జగన్ గారి స్కీమ్స్ చాలా బాగున్నాయి, మీ పట్టాలు ఇచ్చి ఉన్నారు, సో మేము కంపల్సరీ పార్టీ రావాలా, మేము పనిచేస్తామని వాళ్ళే బయటకు వచ్చారు. ఇది చాలా సంతోషమైన విషయం. ఈరోజు ఈ ప్రోగ్రాము చేసినందుకు ముఖ్యంగా ఈ కార్పొరేటర్ మాల్యాద్రి అన్నకి, విజయలక్ష్మి అక్కకి, కార్యకర్తలకి అందుకే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకటే, జగన్ గారు స్కీమ్స్ ఎక్కడ జగన్ రాక జగన్ గారు రాకపోతే మళ్ళీ స్కీమ్స్ ఎక్కడ ఆగిపోతాయో అని ఒక లేడీస్లో ఒక బాండ్ జగన్ గారు జగన్ గారితో బాగా మాకంటే ఎక్కువ ప్రేమ జగన్ మీద చూపిస్తున్నారు లేడీస్. అది క్లియర్గా కనిపిస్తుంది వాళ్ళ మాటల్లో.
సో నేను ఒకటే చెప్తున్నా, కన్ఫామ్గా పోయిన మెజారిటీ దాటిద్దని నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా లేడీస్లో బాగా రెస్పాన్స్ ఉంది, యూత్లో కూడా. సీఎం ఎందుకు ఎస్సీ ఎస్టీ బీసీ అంటాడో అని అనుకుంటా ఉండేవాళ్ళం, కానీ చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుంది ఎస్సీ ఎస్టీ బీసీలు ముస్లిమ్స్ ఆల్మోస్ట్ వన్ సైడ్ అయిపోతున్నారు. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఓట్లు పడిపోతాయి. సో అందుకని గట్టిగా చెప్తున్నా, ఇరవై వేలు పైన మెజారిటీ ఉంటుంది ఈసారి ఒంగోలులో. వన్ సైడ్ ఎలక్షన్ అంటే ముస్లిమ్స్ మైనారిటీ క్రిస్టియన్స్లో ప్లస్ అయ్యింది కదా బీజేపీ కలవటం వల్ల. మేబీ కొన్ని అది కొన్ని క్యాస్ట్లో అప్పర్ క్యాస్ట్లో కొంచెం తగ్గచ్చు, అంతేగాని దాని ఎఫెక్ట్ అంతేం లేదు. ప్లస్ ఏ ఉంటుంది కానీ మైనస్ అంత ఉండదు. ఎందుకంటే మూడు పార్టీలు కలిసినప్పుడు ఏ పార్టీ మేనిఫెస్టో వర్కౌట్ అయ్యింది చెప్పండి? ఒక ప్రతి పార్టీకి ఒక మేనిఫెస్టో ఉంటుందిగా. ఇప్పుడు ఏ మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేస్తారు వాళ్ళు? జాయింట్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. వాళ్ళ పార్టీ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ పార్టీ ఇంట్రెస్ట్ చూసుకుంటారా పబ్లిక్ ఇంట్రెస్ట్ చూస్తారో అర్థం కావట్లేదు. అది అదిగో పబ్లిక్ ఆలోచిస్తారు కదా. ముగ్గురు నాయకులు, ఏ నాయకుడి గురించి కొట్టేస్తారు, ఏ నాయకుడు సీఎం అవుతారు అన్నీ చూడాలి కదా.
ఈరోజు మా నలభై ఎనిమిదో డివిజన్లో ముప్పై కుటుంబాలు పైగా వైసీపీలో చేరటం జరిగింది. వాళ్ళందరినీ ఈరోజు మా యంగ్ డైనమిక్ లీడర్ ప్రణీత్ బాబు ఆధ్వర్యంలో చేర్చుకోవడం జరిగింది. వాళ్ళందరూ మా వాసన చేసేటువంటి కొన్ని సేవలైతేమి, వాసన ఇచ్చినటువంటి కొంతమందికి సహాయం అయితే వాళ్ళందరూ అందుకని స్వచ్ఛందంగా ఇళ్లలోంచి బయటకు వచ్చి ఎప్పుడు ఇంట్లోంచి బయటికి రారు. అలాంటి వాళ్ళు అందరూ వచ్చి మేము ఎలక్షన్లకు వాసన కోసం కష్టపడి తిరుగుతాము, వాసనను గెలిపించడమే మా ధ్యేయం. ఎందుకంటే వాసన లాంటి వ్యక్తి మాకు అవసరం, మాకు ఎప్పుడైనా అన్నా అనగానే ఆదుకుంటున్నాడు. అందుకని ప్రతి వాళ్ళు వాళ్ళు గుర్తించి వాళ్ళ వాళ్ళే వచ్చి ఈరోజు చేరటం జరిగింది. అలాగే మా మా డివిజన్ మహిళా నాయకురాలు శ్రీదేవి అయితేమి, మన విజయ అయితేమి, తిరుపతమ్మ, అలాగే మల్లేశ్వరి, అంజమ్మ, వీళ్ళందరూ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కష్టపడి ఇక మా డివిజన్లో కూడా బాగా మెజార్టీ తీసుకొస్తామని చెప్పి వాసనకి పోయినసారి వచ్చిన దాని మీద నాకు ఆరు వందల మెజార్టీ రావడం జరిగింది. ఈసారి ఈసారి వాసనకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల మెజార్టీ తీసుకురావడానికి అందరూ మేమందరూ కృషి చేసి వాసనని పోయినసారి పాతిక వేలతో గెలవడం జరిగింది. ఈసారి ఇంకొక ఐదు వేలతో ముప్పై వేలతో గెలిపిస్తామని చెప్పి మేమందరం కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈరోజు మేము.
మాల్యాద్రన్ సమక్షంలో, మా మహిళా నాయకురాల సమక్షంలో, బాబుగారి సమక్షంలో మన పార్టీలో స్వచ్ఛందంగా చేరటం జరిగింది. రేపు మేము వాసన విజయానికి మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి మరొకసారి మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. చెడు అనేది నాలుగు రకాలుగా ఏకమైన మంచి ఒకే చోట ఉంటుంది. ఆ మంచిని గెలిపించుకోవడానికి ఈరోజు ప్రజలందరూ సంక్షేమ పథకాలు అనేది మాకు రావాలి. కుల మత భేదం చూడకుండా పార్టీలకు అతీతంగా ఈరోజు జగనన్న ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలు మళ్ళీ రావాలంటే మళ్ళీ మా జగనన్న రావాలని, అదేవిధంగా పేదవాడికి ఏ కష్టం వచ్చినా మా వాసన్న ఇంటికి వెళ్తే మాకు ఏదో ఒక తన దగ్గర సహాయం చేస్తాం అనేది ప్రతి ఒక్కరూ లబ్ధి పొంది కాబట్టి ఇక్కడ మా వాసన్న రావాలని చెప్పేసి మేమందరం కలిసికట్టుగా కోరుకుంటున్నాం. కాబట్టి మేమందరం ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అక్కడ జగనన్న ఇక్కడ వాసన్న గెలిపించుకుంటామని చెప్పి మరొకసారి ఘంటాపదంగా మీకు తెలియజేస్తున్నాం.